ఇక్కడ ఒక చిన్న పక్షి పిల్ల ఉన్నది, బండి ఆపిన చిన్న పిల్ల. Welcome to Narsimlu Chary 9810. 8:30 అవుతుంది టైము. షూటింగ్ అయ్యే టైం అయితే 8:30 అవుతున్నది. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఎడికి పోదామంటే గుడికాడికి పోతాం ఫ్రెండ్స్. ఏమో ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏమొస్తుంది? నీళ్ళు వస్తున్నాయా? బాయ్ ఫ్రెండ్స్. అయ్యప్ప మాట్లాడతలేవు. హమారా గాడి అజ్జా ఆడికి సంది కొట్టుకోతున్నా, అది మాట్లాడతలేవు. అజ్జా ఏమైంది? కాలు కుడుతున్నావు. ఈ వర్షాకాలం అట్లయితే ముళ్ళు ఇరుగుతాయి ఏదన్నా. ఈ వర్షాకాలం అయితే ముళ్ళు ఏదన్నా ఇరిగింది అనుకో చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. గుడి కాడ అయితే ఎవరు లేరు. గుడి ఇప్పుడు ఇగో పూల చెట్టుకి అయితే పూలు బాగా కాస్తాయి, చాలా ఉన్నాయి చక్రం పూలు. దేకండి ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి పూలు, చాలా బాగున్నాయి పూలు. స్టేటస్ చూసుకొని, వాట్సాప్ స్టేటస్ చూసుకొని, ఇలాగే స్టోరీలు అన్నీ చూసుకొని వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. వర్షం అయితే లేవు 2-3 రోజులు. బాగా ఎక్కడ పోతురు?
అరకాడికి
ఇంకా పోలేవు.
పోతే ఇప్పుడు తిని
ఇలా బాటిల్ కూల్ వాటర్
స్కూల్ బాటి
ఎక్కడ పోలేవా తాత?
ఎక్కడ పోలేదు?
వర్షం పడితే చాలా బాగుంటుంది.
అందరినీ ఆయనే.
చాలా మంది విత్తనాలు తెచ్చి పెట్టారు కదా. ఇక్కడ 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 మీ తాత ఉన్నాడు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా,
ఏ తాత బాగా
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏ చల్ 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 చల్.
అబ్బా ఇద్దరు బాగున్నారే గన్మేళ్ళు. ఏం తాత తిన్నావా? టిఫిన్ చాయ్ చేసినావా?
టిఫిన్ చాయ్ దానికి మన హోటల్ అనుకుంటున్నావా?
కాదా, ఇంటికాడ అయితే చేస్తారు.
ఇంటికి అడిగితే హోటల్ లేకనే అయిపోయాయి.
పొద్దుగాల అన్న జొన్న రొట్టె,
జొన్న రొట్టె, తైద అంబలి, మక్క గట్క,
ఇవన్నీ వాళ్ళు తింటారు. కానీ ఇప్పుడు
మన ఇడ్లీ, ఆయిల్ ఫుడ్ లేకుండా తినాలి.
చాలా బాగుంటుంది. రోజు అట్లా
పొద్దున 2 ఇడ్లీలు తినాలి. మధ్యాహ్నం రైస్ తినొద్దు, మరి రైస్ అంటావు, జొన్న రొట్టె.
మధ్యాహ్నం జొన్న రొట్టె, సాయంత్రం
సాయంత్రం జొన్న గట్క, నైటు తైదంబలి, బస్. ఆయిల్ ఫుడ్ లేకుండా అది తినాలి. వాళ్ళు తింటుర్రా పబ్లిక్ కూడా?
తింటారు.
దోశ, ఇడ్లీ, సాంబార్, పూరి, దోశ, ఇడ్లీ, సాంబార్, పూరి, ఎగ్ రైసు, బిర్యానీ,
అన్నీ అవి గట్ల కండ్లకాయడు కాలుతో నొచ్చుడు.
ఇవన్నీ కండ్లకాయ కాలు వచ్చి బొక్కలు అరిగిపోయి, కిడ్నీ రాలాయి, ఎన్నో రకరకాల ఆపరేషన్లు అవుతుంది అని కానీ మనకు వచ్చారు పబ్లిక్.
అంతే,
మొత్తం ఆయిల్ ఫుడ్ తినుడి.
అందరు ఆదానికే ఎర్రి అయ్యారు.
పిచ్చి లేసింది పబ్లిక్.
పిచ్చని లేదు కానీ ఇప్పుడు ఏది కమ్మ కొడితే అది తింటారు జనాలు. లాస్ట్ చిత్త చివరిసారికి ఇలా
కూరగాయలు కూడా చింత పువ్వు ఆయిల్ ఫుడ్ కాదు కదా అది. మందు లేదు, కెమికల్ లేదు, ఏం లేదు.
అవు చింతది.
చింత పువ్వు, ర్యాల పువ్వు, గురుడగామల్ అవి తినాలి.
మాట్లాడుకుంటూ కూర్చుంటే టైం తెలుస్తలేదు, 9 అవుతున్నది. పోయి తినేస్తే బెఫిగర్ పనికోవాలి. ఇంకొక రోజు చేస్తే ఎల్లుండి శుక్రవారం సెలవు.
ఏంటి తెలుస్తే మరి మెడ తినాలి, ముద్దు చూసుకుంటూ కూర్చోవాలి. మెడ తినాలి, ముద్దు చూసుకుంటూ కూర్చోవాలి. ఏం టైం అయితే తెలుస్తుంది.
పని చేస్తేనే బాగుంటుంది. 20 రూపాయలు ఎందుకంటే 20 రూపాయలు ఎందుకు తీసుకున్నా అంటే చాయ్ తాగడానికి 2 సార్లు 3 సార్లు లేదా తాగుతాం, ఉండాలి. పైసలు కూడా అవసరం లేదు కానీ మనం సబ్సిడీ ఉంటుంది మనకు. చాయ్లో ఎప్పటికొకటి పాలు చేస్తాం కదా. ఇక్కడ ఒక చిన్న పక్షి పిల్ల ఉన్నది, బండి ఆపిన. దేఖో బాయ్, చిన్న పిల్ల. పని చేయండి, పని చేయండి, బాగా చేయండి పని. ఇక పనికైతే వచ్చిన వీడియో అప్లోడ్ చేసిన, ఇప్పుడు ఆ వీడియో చేయలేను. ఎంత బాగా చేసారు మా వాళ్ళు పని. చేయండి చేయండి అన్న.
హలో నమస్కారం అండి. ఈరోజు బెంగళూరు వర్సెస్ గెలిచింది, చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే.
ఎన్ని?
బెంగళూరు పంజాబ్ వర్సెస్ బెంగళూరు. నేను 5,000 రూపాయలు పెట్టిన 5,000 రూపాయలు వచ్చేసి చాలా చాలా ఆనందం ఉంది.
Thank you. పోనీ సరే మంచిగా అన్న పని.
చేస్తా మంచిగా. విద్యుత్ పోదు నర్రా కడిపల్లి కాడ పెళ్ళింది, మా వాడిని విద్యుత్ పోతాడంట. ఎందుకు మన పత్రిక ఇచ్చారు మళ్ళా రమ్మన్నా.
ఇంత మూత్రం పోయి వస్తా నాకు. ఎట్లా అంటారు?
80 ఏళ్ళు వచ్చినాక అలా అవుతారు.
80, 80, 80, 90 వస్తే
స్నానం.
మస్తు. ఇప్పుడు ఏమున్నది అర్జెంట్ పాలుంటే పాలు, ఎందుకంటే నాకు లేట్ అవుతుంది, నా షేట్ ఎక్కుతాడు. తిన్నా అన్న? తిన్నా
తిన్నా అన్న, తిన్నా.
తిన్నావా?
తిన్నా.
ఊళ్ళో పోయినా ఏం పెళ్ళి ఊళ్ళో దావత్ మన తాండల తాళ పోయడము
పెళ్ళి పోలే. పోలే పోలే. ఏ సంగతి కొడుకు.
ఊళ్ళోనే తాండల, మా తాండల అండ్ మన దేఖో ఫ్రెండ్స్ గ్లాస్.
తాండా పోలే.
అరే మాజా వస్తారా?
వస్తాయి వస్తాయి. ఇవన్నా
మొత్తం మాజాకైతే మొత్తం ఇచ్చేది.
ఈయన సబ్సిడీస్ అంటున్నది ఇంకా.
బాదం మిల్క్ అయితే నేను సబ్సిడీ ఇస్తాను.
బాదం మీద కెమికల్ కదరా,
అంతా మజా కూడా కెమికల్ కాదా?
మాజా మొత్తం ప్యూర్.
నూరు కొడితే నూరు కొట్టాలి.
అవు పండ్ల చెట్టు. కొత్త మామిడి నుంచి మామిడికాయలు కోసి తెచ్చిస్తారు. కరెక్ట్. అది ఎట్టమాట అయింది అనుకో, జంపు కొడితే అది
అంతేమని అంతేమని అంతేమని
అది పోయి మరి
ఏమని వెతుదాం.
ఏమనికి రాదు, అది ఏం చేయనికి రాదు. ఆడనే
కొత్తగా రేబ్బా
జంపు కొడితే అది
ఏది కొట్టే ఎందుకు ఎంత కొడితే జంపు
చూడు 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 జంపు.
ఏది ఉండాలి లేరా జంపు కొడతా అంటావని.
మొన్న చేసుకున్న గడ్డం అంత వస్తుంది ఫ్రెండ్స్. బ్లాక్ ప్యాంట్ పెట్టి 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 సామారం అయింది. 6:30 అయిపోయింది. ఏం బాధ అయిపోయి పెద్ద మనుషులు ముచ్చటాడుతారు అంతా. Safety belt
ఏ కైకి రే బాబు क्या करना फोन देख रहा वो मुंह
ఏ జిమ్ జింబి జింబి చిప్పి అయిపోయింది అది.
అయిపోయిందా నీది?
वो देखो मैं बोले तो मैं बोल
ఏమైందన్నా?
నువ్వు
ఏం టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 6 అవుతుంది టైం అయితే. నువ్వు రాదు అసలు తీస్తానా?
ఈ చూద్దాం ఎట్లా కడుతుంది. నేను ఇచ్చిన ఎట్లా తెలుస్తుంది ఇక్కడ
ఫ్రేమ్ కవర్ చేస్తుందా? ఇట్లా అంటే నాకు వస్తుంది. కెమెరా నీ స్ట్రేట్ ఉంటే నీకు
పని అయితే అయిపోయింది, పడుకోవాలి పోయి.
ఏముండదు. కటింగ్ చేయించిన అన్నయ్య 150 రూపాయలు నిన్న గడ్డంకు. ఈ పొట్టుకు ఏమైతే అన్న రాత్రి అంతా వంటాం కదా, ఈ పొట్టు పడ్డదంతా మెల్లే పొద్దుగాల పూట ఈ సన్న గుండెపైన ఇక్కడ చక్కగా వస్తుంది.
నువ్వు నీ తలగా కనబడతలేదు మరి అట్లా.
టైం అయితే 6:30 అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. లైక్ చేసినందుకు, కామెంట్ చేసినందుకు thank you so much. Bye bye, మరో వీడియోతో కలుస్తా.